హలో ఫ్రెండ్స్, స్టార్మాలో ప్రసారం అవుతున్న brahmamudi serial గురించి మనందరికీ తెలిసిందే. అయితే బ్రహ్మముడి సీరియల్లో నటిస్తున్న ధాన్యలక్ష్మి క్యారెక్టర్ మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఒకప్పుడైతే ధాన్యలక్ష్మి క్యారెక్టర్ని ఎంతోమంది ఇష్టపడేవారు. కానీ ఇప్పుడు మాత్రం ధాన్యలక్ష్మి క్యారెక్టర్ని చూస్తేనే మండిపడుతున్నారనే చెప్పవచ్చు. పూర్తిగా ధాన్యలక్ష్మి అయితే ఇప్పుడు రుద్రాని మాయలో అయితే పడిపోయిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ధాన్యలక్ష్మి రియల్ నేమ్ వచ్చేసి మాధవిరెడ్డి. ధాన్యలక్ష్మికి అయితే బ్రహ్మముడి సీరియల్తో మంచి గుర్తింపే దక్కిందని చెప్పవచ్చు. అయితే ధాన్యలక్ష్మికి ఒక తమ్ముడైతే ఉన్నాడు. ఆ తమ్ముడు కూడా మనకి రోజు సీరియల్లో కనిపించే ఒక నటుడని మీకు తెలుసా? అతడు మరెవరో కాదు, రంగుల రత్నం మరియు వదినమ్మ సీరియల్లో నటించిన రాజేష్. తనే ధాన్యలక్ష్మికి అయితే ఒక్కగానొక తమ్ముడు. ఇతడిపై అప్పట్లో కొన్ని వార్తలైతే వచ్చాయి, భార్యను నిందించాడంటూ. అప్పట్లో ఈ వార్తలైతే సంచలనమే సృష్టించాయని చెప్పవచ్చు. ధాన్యలక్ష్మి అదే మాధురి రెడ్డి అయితే సీరియల్లో ఎంతో చక్కగా సాంప్రదాయంగా పద్ధతిగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడే మనమందరం పప్పులో కాలేసామని చెప్పవచ్చు. ధాన్యలక్ష్మి సీరియల్లో కనిపించేంత పద్ధతిగా అయితే బయట అయితే ఉండదు. ధాన్యలక్ష్మి బయట అయితే మాధురి రెడ్డిగా చాలా బోల్డ్గా అయితే ఉంటుంది. ఒకసారి మీరైతే ఆ ఫొటోస్ చూసేసేయండి. ఇప్పుడు ధాన్యలక్ష్మి పెట్టిన పోస్ట్ అయితే వైరల్గా మారాయని చెప్పవచ్చు. బుల్లితెర ప్రేక్షకులు అయితే ధాన్యలక్ష్మిని చూసి మండిపడుతున్నారని చెప్పవచ్చు. ఏంటి ధాన్యలక్ష్మి, సీరియల్లో అంత బిల్డప్ ఇస్తావు, అంత సాంప్రదాయము పద్ధతి అంటావు, మరి బయట ఏమో ఇలా ఉన్నావు, ఓహో అంటే క్యారెక్టర్ వరకేనా, బయట మాత్రం మనం బోల్డే అనమాట అంటూ ధాన్యలక్ష్మిపై అయితే మండిపడుతున్నారు. ఆమె పెట్టిన ఈ ఫోటోల కింద అయితే చాలా నెగిటివ్ కమెంట్స్ అయితే రావడం జరిగింది. ఈ ఏజ్లో ఇలాంటి డ్రెస్సులు నీకు అవసరమా అంటూ బుల్లితెర ప్రేక్షకులు అయితే ధాన్యలక్ష్మిని ఒక ఆట ఆడుకుంటున్నారనే చెప్పవచ్చు. కానీ ధాన్యలక్ష్మి అయితే ఇప్పటి వరకు వాటిపై స్పందించిందే లేదు. మరి ధాన్యలక్ష్మి డ్రెస్సింగ్పై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. ధాన్యలక్ష్మి పోస్ట్ చేసిన ఫొటోస్ అయితే మీకోసం చూసేసేయండి. Subscribe please.